నువ్వు నా గతాన్ని ప్రశ్నించే నా స్వగతానివో లేక వర్తమానపు స్వాగతానివో తెలీదు. కానీ మొన్నటి విస్మృతి నుంచి నిద్రలేచిన స్మృతివై దాహంలా, ఆవాహనంలా, కోపంలా, శాపంలా అలనాటి కృతుల స్రవంతిలోకి నెట్టి ఏదమ్మా నీ కలల తీరం అంటూ నన్ను చూసి నవ్వుకుంటున్నావా? కల్లోల రాగాలతో జీవితం అపశృతులమయంగా మారితే జలపాతపు హోరులాంటి నా చైతన్యం ఘనీభవించి వాడిన నందివర్ధనమైతే, వెన్నెల వెలుగులో ఎగిరే చక్రవాకం కాళ్ళు విరిగి ఎదలోయలు ఎదలో మునిగినప్పుడు నీకు బాధ అనిపించదా? నిన్నటిదాకా హామీ ఇచ్చిన నీ పరువపు పచ్చదనాలు చచ్చిపోయిన ఆలోచనల అస్థికల్ని నా చేతికి అందించి అర్ధాంతరంగా మాయమైతే ఏం కాను నేను? మొన్నటి మన భాస్వర స్వప్నాలు నన్ను దిగంతాల దాకా విసిరేసినప్పుడు నువ్వుండే నీ చలువరాతి సౌధం నీ ఉనికిని ప్రశ్నించదా? కళ వరమైతే సరే, కానీ నన్ను ఇలా కలవరానికి గురి చేయడం న్యాయమా? ఈ ప్రశ్న అడిగే ప్రత్యూష పవనాలకి, గ్రీష్మంగా మారుతున్న వసంతాల సందేహాల నివృత్తికి ఏం చెయ్యను చెప్పు నువ్వే. నువ్వు ప్రియమైన శత్రువ్వా లేక కల్లోలు పరిచే కోరని కృతువ్వా? గుండెలో ప్రతిధ్వనించే స్వర నాదానివో లేక నా దానివో, నేను వినకూడని నినాదానివో? అసలు ఇది రణమో ప్రశ్నల తోరణమో ఎలా తెలుసుకోను?